ఈరోజు చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఏదో సంపాదించాలని ఆరాటంతో పరుగులు పెడుతూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఎందుకని? అన్నీ సంపాదించుకుంటున్నావు, మరి ఇది ఎలా పోగొట్టుకుంటున్నావు? ఇది నీ చేతుల్లో లేదు. ఎవడు తన ప్రాణాన్ని తాను కాపాడుకోలేడు. మరి ఎవరు కాపాడుతారు ఈ ప్రాణం పోకుండా అంటే దేవుడు కాపాడుతాడంట. ఆమేన్. యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే, మరణమును తప్పించుట యెహోవా స్వాధీనంలో ఉన్నది. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మిర్యాలగూడలో సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. ఒంగోలులో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర. నెల్లూరులో సెప్టెంబర్ పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.
మొట్టమొదటి అయ్యగారు ఇక్కడికి వచ్చిన కాంచి ఏడు వారాలు రాండి అన్నారు. తగ్గకుండా ఏడు వారాలు నేను తగ్గకుండా వచ్చిన. మా అమ్మాయి పావని, నా కూతురు, ఇరువురు కుమార్తెలు, ఒకడు కుమారుడు. అయితే గర్భంలో నీటి పుడకలో నేను చెప్పిండారు డాక్టర్లు. చెబితే పోయి వాళ్ళ అత్త క్లీన్ చేయించింది. నేను కూడా వెళ్ళాను. అయినా ఈ అమ్మాయి బిడ్డ సంచికి నీరు వచ్చిందమ్మా అన్నారు. మరి ఏందమ్మా అంటే ఆమె డాక్టర్ ఏం చెప్పలేదు, అవసరమైతే తర్వాత చూసి చెబుతాను అన్నది. అయితే నేను బాగా కన్నీటితో ప్రార్థన చేసుకున్నా. ఈ సేవలోను అందరూ సాక్ష్యాలు చెబుతున్నారు. నా కూతురు కూడా గర్భం అందితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా. ఆ బిడ్డకి ఇరువురు కుమార్తెలు, కుమారుడు. మళ్ళీ ఇప్పుడు ఎనిమిదో నెల లేవలేకుంది. ఇదిగో అమ్మాయిది.
చప్పట్లు కొడదా.